అందరికీ నమస్కారం అండి. Andhra Rajadhani Properties కి స్వాగతం. విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ పడమట ప్రైమ్ లొకేషన్లో సోనో విజన్కి, రిలయన్స్ స్మార్ట్కి, అలాగే బందర్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి G+1 plus pent house అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఏ హౌస్ అనమాట అండి. ఇది సెమీ కమర్షియల్ హౌస్ అనమాట. G+1 plus pent house అనమాట అండి. కింద మనకి కమర్షియల్ షట్టర్ లాగా ఇచ్చారనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి 173 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అండి. సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 30 ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఈ బిల్డింగ్ దగ్గర నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే బందర్ రోడ్ అనేది ఉందన్నమాట అండి. అలాగే సోనో విజన్కి మరియు రిలయన్స్ ట్రెండ్స్ కూడా చాలా దగ్గర వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ అనేది గజం సుమారుగా ₹1,00,000 పైన ఉందండి. అలాంటిది మనకి 173 గజాలు అనేసరికి 1,73,00,000 పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు ఇది మనకి బ్యాంకాక్స్లో ఇప్పుడు మనకి ఇది 1,28,08,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి నెలకి సుమారుగా రెంట్స్ అనేవి 60 నుంచి 70 వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయన్నమాట అండి. సో ఇక్కడ మనకి చూడొచ్చు, ఏరియా అంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా అనమాట అండి. ఇక్కడ వెహికల్స్ కనబడుతున్నాయి కదండి, అవి బందర్ రోడ్ అనమాట. కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి బందర్ రోడ్ కూడా దగ్గర అనమాట అండి. సో ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్లో కమర్షియల్ షట్టర్, దాని వెనకాల సింగిల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు. పెంట్ హౌస్లో కూడా మనకి సింగిల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. సో ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. వాల్స్ అన్ని కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. గ్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోమాకండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో ఒక మంచి ఆఫర్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి ప్రాపర్టీ అనేది. సో ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది 1,28,00,000 నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట అండి. అది 1,30,00,000 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోమాకండి. విజయవాడ సిటీలో ఎవరైతే రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి ప్రాపర్టీ అనేది. వారికి బాగా యూజ్ అవుతుంది అనమాట. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి. సో ఇప్పుడు మనకి ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే ప్రాపర్టీని నచ్చితే కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, మన ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.